Hi అండి, రైతులందరికీ నమస్కారం. నా పేరు శివ అండి. ప్రజెంట్ అయితే ఈ గుంటూరు ఏరియా, విజయవాడ, ఖమ్మం, అటు తెలంగాణ ఖమ్మం, ఇటు ఒంగోలు, ఇటు మొత్తం భారీ వర్షం కురిసిందండి. ఈ ఇప్పుడు ప్రజెంట్ చాలామంది తేజ తోటలు వేశారు, మొక్కజొన్న చేలు వేశారు, పత్తి చేలు వేశారు. అవన్నీ నీళ్ళు నిలబడిపోయినాయి. ఫస్ట్ స్టెప్ నేను చెప్పేది ఏంటంటే బ్లైటెక్స్ కొట్టండి. బ్లైటెక్స్ బ్లూ కాపరు అది కొట్టండి. ఎమ్మటనే ఉరగ దెబ్బ అనేది తిప్పుకునిద్ది, చాలా మట్టుకు రికవర్ అయ్యిద్ది. ప్రజెంట్ అయితే మొక్కజొన్న చేలు చూపిస్తానండి. ఈ ప్రజెంట్ అయితే మొక్కజొన్న చో తోట ఇలా ఉందండి. కొద్దిగా కొంతమేర నైవేనండి. తుఫాన్కి అంటే మొక్కజొన్న అనేది తొందరగా సావదండి, ఏరు అనేది గట్టితనంగా ఉంటుంది. దీనికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కత్తిరి పురుగు అండి. కత్తిరి పురుగు అనేది బాగా తినేస్తుంది, దోమను కత్తిరి పురుగు. ఇదిగోండి, దీనికి గుళికలు వేసాను. ఇది మధ్యాహ్నం పూట ఏమో లోపల ఉంటుంది, పొద్దున పూట ఏమో మీదకి వచ్చిద్ది. నేను సాయంత్రం పూట వేసాను, మళ్ళీ రేపు పొద్దునకి రేత్రికి ఆకు వచ్చి తిని చచ్చిపోయిద్దని చెప్పి వేసానండి. ఇదిగోండి పురుగులు కూడా డూపాంట్ వాళ్ళది, ఎఫ్ఎంసి వాళ్ళది ఫెట్టరా వేసానండి. ఇదిగోండి మొత్తం అట్టానే ఉందండి. కత్తిరి పురుగు మరీ హెవీగా ఉంది, అందుకే చెప్పి ఈ వాన ముసుల్లో మనం పురుగు మందు వేయటానికి కుదర కుదరదు, అందుకే చెప్పి నేను ఈ గుళికలు వేసానండి. ఎవరైనా ఉండా కూడా మొక్కజొన్న తోటలు వేసిన వాళ్ళు ఉంటే ఈ గుళికలు వేసుకోండి, బాగా పనిచేసిద్ది. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఉంటాను.